Hello friends, good afternoon. Welcome back to my channel Jaya Nadigotla. ఇలాంటి ఒక మంచి వీడియో తీసి చాలా రోజులు అవుతుంది. సో మనం ఇప్పుడు వచ్చేసాం క్రాఫ్ట్ బజార్కి. ఈ క్రాఫ్ట్ బజార్ దుర్గా ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. ఈ దుర్గా ఫంక్షన్ హాల్ ఎక్కడ అనుకుంటున్నారా? మధురవాడ దగ్గర ఉన్న దుర్గా థియేటర్ని కొత్తగా మార్చి దుర్గా ఫంక్షన్ హాల్ చేశారు. సో ఎలాంటి ఫంక్షన్స్ అయినా, ఈవెంట్స్ అయినా, ఇలాంటి క్రాఫ్ట్ బజార్స్ ఎగ్జిబిషన్స్ కూడా మనం ఈ దుర్గా థియేటర్ ఒకప్పుడు కాబట్టి రన్ అవ్వలేదు. సో ఇప్పుడు ఫంక్షన్ హాల్గా మార్చిన తర్వాత మంచిగా రన్నింగ్లోకి వచ్చింది. సో మీరు ఎవరైనా కావాలనుకున్నా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే మనం ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళిపోతున్నాం. సో ఎంట్రన్స్లో చూసారు కదా, పింగాణి క్రాకరీ ఐటమ్స్ అవి. ఇవన్నీ కూడా వుడ్తో చేసిన ఫర్నిచర్కి సంబంధించినవి కొన్ని, డెకరేటివ్కి సంబంధించినవి కొన్ని. డ్రెస్సెస్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్, యాక్సెస్ ఉన్నాయి, హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయి. చాలా చాలా ప్రోడక్ట్స్ తీసుకొచ్చారు. అండ్ హెయిర్కి సంబంధించిన బ్యాండ్స్ చూసారా? అది లెందీ హెయిర్ అయినా షార్ట్ హెయిర్ అయినా ఎలాంటి హెయిర్కైనా ఈజీగా సూట్ అయ్యే బ్యాండ్స్ అనమాట. సో నాకు ఇక్కడ నెయిల్ పాలిష్లు బాగా నచ్చాయి, ఎందుకంటే పర్సనల్గా నేను నెయిల్ పాలిష్ ఫేవరెట్ని కాబట్టి. జనరల్గా మనం షాపింగ్ మాల్కి వెళ్తాం. ఎందుకు మాల్కి వెళ్తాము అంటే అన్ని రకాల ఐటమ్స్ ఒకే చోట ఉంటాయి. సో ఎక్కువగా బయట తిరగ అవసరం లేదు, వేరే వేరే చోటికి వెళ్ళి మనకు కావాల్సిన ఐటమ్స్ని తెచ్చుకోని అవసరం లేదు. సో ఎగ్జిబిషన్స్ ఇలాంటి క్రాఫ్ట్ బజార్స్ కూడా అందుకే ఉంటాయి. అన్ని రకాల ఐటమ్స్ని ఒక్కొక్క స్టాల్గా ఒకే చోట పెట్టి మన కోసం వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే ఇయర్ రింగ్ కలెక్షన్ చాలా చాలా బాగా నచ్చింది. కాస్ట్ అడిగాను, 200 చెప్పారు. కానీ చాలా బాగున్నాయి అవి, యూనిక్గా ఉన్నాయి. ఇంతకుముందు చూసిన ఎగ్జిబిషన్స్లో లేవు. And I think new models వచ్చాయి అనుకుంటా. ఇవన్నీ వుడ్తో చేసిన డెకరేటివ్ ఐటమ్స్ అండ్ పిండి వంటలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఒక్కొక్కటి. అండ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ యూస్ఫుల్వే ఉన్నాయి. అండ్ ఇవన్నీ ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ మెటీరియల్స్ అనమాట. సో చున్నీస్ కూడా చూసారు ఎంత బాగున్నాయో. ఇక్కత్ మెటీరియల్స్ చాలా ఉన్నాయి. ఆ బ్లాక్ చున్నీ చూసారు కదా, అది నేను అడిగాను ఎంత అని చెప్పి 300 చెప్పారు. ప్లెయిన్ అయితే 250 చెప్పారు. సో క్లాత్ వైజ్ చాలా బాగుంది. ఇంకా అలాంటిది శారీ ఉంటే ఇంకా బాగుంటుంది అని అనిపించింది. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న టాప్స్ అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 4 టాప్స్ 3 టాప్స్ ఇంచుమించు 1000 అనమాట. 999, 3 టాప్స్ని 999కి ఇస్తున్నారు. సో 3 టాపులు కొంటే 999కి ఆఫర్ అనమాట. చాలా బాగున్నాయి. అండ్ మన సైజ్ అండ్ రిక్వైర్మెంట్ బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్స్, కిచెన్ క్లీనింగ్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. పాట్స్, హ్యాంగింగ్ పాట్స్ అనమాట. మనం మొక్కల్ని పెంచుకోవచ్చు హ్యాంగింగ్ చేసుకొని. అండ్ ఇవన్నీ కూడా హౌస్ హోల్డ్సే.
ఎంత చిన్న బ్రష్ కమ్ము చాటలా అంటారు కదా, ఎంత బాగుందో అది నాకు అనిపించింది. ఇలాంటివి ఉంటే వెంట వెంటనే ఏదైనా డస్ట్ పడగానే మనం క్లీన్ చేసేసుకుంటూ ఉంటాం, అంటే అలాంటి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇవి చూసారు కదా bed sheets and door curtains అనమాట. బీడ్స్తో చేసిన కర్టన్స్ స్టైలిష్గా ఈ మధ్య పెట్టుకుంటున్నారు కదా, చాలా బాగున్నాయి అవి. అండ్ అవన్నీ కూడా టై అండ్ డై మెటీరియల్తో చేసిన ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ అనమాట. మనకి ఇలాంటి చోట ఇవన్నీ దొరుకుతాయి. ఇక్కడ జెంట్స్ వేర్ కూడా ఉంది, చాలా మంచి డీసెంట్ షర్ట్స్ ఉన్నాయి. అండ్ లేడీస్కి కావాల్సిన టాప్స్, కుర్తీస్, కుర్తాస్ అన్నీ ఉన్నాయన్నమాట. జెంట్స్వి ఉన్నాయి, లేడీస్వి ఉన్నాయి. సో పెద్దవాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా శారీస్ అనమాట. వెంకటగిరి పట్టు శారీస్ అంటే ఎంత బాగున్నాయో. నేను ఆ గ్రీన్ శారీ పక్కన ఉన్న పింక్ శారీ కాస్ట్ అడిగాను, 3000 చెప్పారు. కానీ చాలా బాగుంది, ఎంత బాగుందో. మెటీరియల్ సాఫ్ట్గా ఉంది అండ్ బాడీ బ్రీతబుల్ అనమాట. మనం చక్కగా అలాంటి శారీ కట్టుకున్నా బ్రీత్ తీసుకోవచ్చు అనమాట, అంత బాగుంది ఆ శారీ. సో ఆ ప్రైస్ అడిగి 3000 అని చెప్పారు. నాకేమీ పెద్ద కాస్ట్ అనిపించలేదు, ఎందుకంటే మనం చూసే మెటీరియల్ని బట్టి, దానికి ఉన్న సాఫ్ట్నెస్ని బట్టి మనం అంత కాస్ట్ పెట్టచ్చు అనమాట. సో ఇక్కడ నేను బ్యాంగిల్స్ అవి చూస్తున్నాను. బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఎప్పుడు కూడా చేతికి బ్యాంగిల్ లేకుండా ఎప్పుడు బయటికి వెళ్ళలేదు, అది చిన్నప్పటి నుంచి అలవాటే. కొంతమంది ఫ్యాషన్ అని చెప్పి బ్యాంగిల్ వేసుకోరు, బట్ నాకు అలా ఈవెన్ జీన్స్ వేసుకున్నా నేను బ్యాంగిల్ వేసుకుంటాను, అలాంటి దాన్ని అనమాట. జీన్స్ ఎక్కువ వేసుకోను అనుకోండి, సో జనరల్గా అలాంటి మైండ్ సెట్ నాది. సో ఎప్పుడు ఇవన్నీ చూసారు కదా, చిన్న పిల్లలకి మన ఇంట్లో ఉండే చిన్న చిన్న పిల్లలు అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టే హెయిర్ బ్యాండ్స్ అనమాట. పెద్ద ఫ్లవర్లా వచ్చి చాలా బాగుంది ఆ hair bands. And different type of neck sets వచ్చాయి, chains, lockets, earrings, hair clips, hair bands and బీడ్స్తో చేసిన నెక్ సెట్స్ చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఏంటో నాకు చాలా రోజుల తర్వాత వెళ్ళటం వల్ల లేకపోతే వాళ్ళే కొత్త డిజైన్స్ తెచ్చారో తెలియదు, కానీ నాకైతే బాగా నచ్చాయి. అండ్ ఇవన్నీ చూస్తూ నాకు కొనుక్కోవాలి అనిపించింది. బట్ మనం కొనుక్కోవటం కన్నా మన సబ్స్క్రైబర్స్కి చూపించడం అన్నది ఇంపార్టెంట్, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫ్లవర్ టైప్లో ఉన్న క్లిప్స్ చూడండి. ఇంతకుముందు కూడా ఫ్లవర్ టైప్ వచ్చాయి, కానీ ఇంకొంచెం డిఫరెంట్గా చాలా బాగున్నాయి. మంచి హెయిర్ ఉన్న వాళ్ళకైతే ఎంత బాగుంటుందో కదా పెట్టుకోవడానికి. ఏం చేస్తాం, అలా అని చిన్న హెయిర్ వాళ్ళకి లేదని కాదు, అన్ని రకాల హెయిర్ స్టైల్స్ వాళ్ళకి కూడా సూట్ అయ్యే క్లిప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ బ్యాంగిల్స్. ఇది కడియాలా వచ్చిందనమాట, బ్యాంగిల్ కమ్ బ్రేస్లెట్ లాగా. నాకు బాగా బాగుందనిపించింది, బట్ కాస్ట్ 250 around చెప్పారు. నేను 100కి అడిగాను, ఇవ్వలేదు, అందుకే తీసుకోలేదు. బట్ నిజంగా నాకైతే నచ్చింది. 180కి ఇస్తా అన్నారు, 150కి అడిగితే ఇచ్చేవాళ్ళు. బట్ నేను ఎందుకు తీసుకోలేదంటే నా చేతికి అది లూజ్గా అనిపించింది. సో నాకు ఆ సైజ్ కన్నా కొంచెం చిన్న సైజ్ అడిగాను, లేదని చెప్పారు. సో అందుకే అది తీసుకోలేదు. చిన్న సైజ్ ఉండుంటే ఖచ్చితంగా తీసుకునేదాన్ని, అంటే నా హ్యాండ్కి సరిపోయే సైజ్. నా హ్యాండ్ సన్నంగా ఉంటుంది కాబట్టి అది పెద్దగా పెట్టుకుంటే ఎవరిదో తెచ్చి పెట్టుకున్నాను అనుకుంటారు, నాది అనుకోరు ఎవరు. సో ఫుట్వేర్ అనమాట. ఫుట్వేర్ కూడా చాలా బాగుంది, క్యాజువల్గా ఉన్నాయి అండ్ పార్టీ వేర్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. సింపుల్గా ఉన్న చాలా ఎలిగెంట్గా ఉన్నాయి అన్నమాట. సో ఈ ఎగ్జిబిషన్ అన్నది నెక్స్ట్ మంత్ అంటే December 12th తర్వాత క్లోజ్, 25th వరకు అనుకుంటా. December 25th almost పండగ సీజన్ వరకు ఉంటుంది. విజిట్ చేయండి అండ్ ఏదైనా నచ్చితే కొనండి. ఇందులో అయితే మీకు ప్యూర్వి కాటన్, ప్యూర్ కాటన్లో కూడా ప్యూర్ అండ్ పట్టులో కూడా ప్యూర్ దొరుకుతాయి. హ్యాండ్లూమ్ నుంచి డైరెక్ట్గా వాళ్ళు తీసుకొస్తారు వీవర్స్ దగ్గర నుంచి. మనం ఇక్కడ షాప్స్లో అయితే అంత ప్యూరిటీ ఉన్నది తీసుకోలేము. కాస్ట్ అయితే ఎక్కువ ఉండొచ్చు కానీ ప్యూరిటీ అన్నది మనకి బయట దొరకదు. అక్కడ కాస్ట్ చెప్పారు అంటే దానికి తగ్గ ప్యూరిటీనే ఉంటుంది. సో ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయి అన్నది మీకు మొత్తం చూపిస్తున్నాను, చూపించేశాను. ఈవెన్ చెప్పలేకపోయినా మీకు చూపించాను. వన్స్ అన్నీ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చూడండి, తీసుకోండి. అండ్ ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి చెప్పండి. మనం ప్లాస్టిక్ని వదిలేయాలి, ఇలాంటి మంచి జ్యూట్ బ్యాగ్స్ లాంటివి యూస్ చేసి మన ఎన్విరాన్మెంట్ని మనమే కాపాడుకోవాలి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. And don't forget to subscribe my channel. And ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Take care all of you. Bye bye.